నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలంలోని అతి ప్రసిద్ధిగాంచిన అతి పురాతనమైన ఆలయం శ్రీ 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 మాత అన్నపూర్ణ కదిలే పాపహారేశ్వర ఆలయం చంద్రగ్రహణం వల్ల మూసివేస్తున్నట్టు ఆలయ పూజారి మీడియాతో తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి మీడియాతో మాట్లాడుతూ ఈరోజు ఆదివారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు మాత్రమే భక్తులకు దర్శనం లభిస్తుందని, మధ్యాహ్నం ఒంటి గంట నుండి సోమవారం ఉదయం నాలుగు గంటల వరకు ఆలయం మూసివేయబడుతుందని తెలిపారు. మరుసటి రోజు అనగా సోమవారం ఉదయం గంట ఐదు గంటలకు సంప్రోక్షణ అభిషేకం అనంతరం ఆలయం పునఃప్రారంభం అవుతుందని, కావున భక్తులు సహకరించాలని ఆలయ పూజారి కోరారు.
అక్కడ శివధనుసు ఉంది. రేపు వేస్తారా?
లోపల
ఇక్కడ బ్రహ్మ విగ్రహం ఉంది.
వెనక సైడ్
వెనకాల ఇంకో దగ్గరకు
నీళ్ళు పోసి పీకి ఉత్తా వీక్తే అది రాదు. నేను ఏమని చెప్పిన? గిడ నీళ్ళనే పోయి.
లోపల మెల్లగా వేసుకో.
పూలమాల పూలమాల ఇద్దామా? అంటే నవరాత్రుల గురించి చెప్పాను. కదిలి పాప స్వామి దేవాలయము స్వామివారి ఆలయములో చంద్రగ్రహణం సందర్భంగా ప్రాతకాలం నిత్య పూజ కార్యక్రమం అయిన తర్వాత మధ్యాహ్న నివేదన అయిన తర్వాత స్వామివారి ఆలయంలో గర్భాలయంతో పరివార దేవతలను కూడా స్వామివారి యొక్క గ్రహణం వల్ల బంద్ చేయబడుతుంది. మళ్ళీ ప్రాతకాలము సుమారుగా నాలుగు నుంచి ఐదు గంటల సంప్రోక్షణ చేసిన తర్వాత అభిషేకాలు అర్చన చేసిన తర్వాత సర్వదర్శనం ఉంటుంది. కావున ఈ చంద్రగ్రహణంలో ప్రతి ఒక్క భక్తులు ఆ చంద్రుని యొక్క ఆశీర్వాదం పొందాలని, తెల్లవారు సోమవారం వస్తుంది కాబట్టి చంద్రుని యొక్క చల్లదనం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వామివారి దర్శించుకొని స్వామివారి పార్వతీ పరమ కృపకు పాత్రభాషను కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాలు భవంతు. ఓం స్వస్తి, ఓం శాంతి శాంతి శాంతి.
శ్రీ శ్రీ మాతన్నపూర్ణ సహిత కదిలి స్వామి దేవాలయము. ఇక్కడ అన్నపూర్ణాదేవి కొలువైనటువంటి అమ్మవారు, అమ్మవారి యొక్క దక్షిణ భాగంలో అమ్మవారి ముఖం ఉండటం వలన ఎటువంటి మృత్యుదోషం దూరం అవుతుంది. అటువంటి అన్నపూర్ణాదేవి నిత్య అన్నదానం ఉంది. జీవితంలో ఒక్క రోజైనా శ్రావణ మాసం కానివ్వండి, మహాశివరాత్రి కానివ్వండి, లేదా కార్తీక మాసం కానివ్వండి, నవరాత్రులు కానివ్వండి, అమ్మవారికి ఒక్కసారి దర్శనం చేసుకుంటే సకల కోరికలు సిద్ధిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ఈ అన్నపూర్ణ పాపల స్వామి దేవాలయానికి వచ్చేసి అమ్మవారికి ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. సన్మంగళం. అన్నపూర్ణ జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షాం దేహించ పార్వతి మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవ స్వదేశో భువనత్రయం. అమ్మ, ఈ లోకమంతా సుభిక్షం ఉండాలి, మంచి కార్యక్రమం జరగాలని ప్రజలంతా సుభిక్షంగా కోరుకుంటూ సర్వే జన సుఖినో. ఓం శాంతి శాంతి శాంతి. నమ శ్రీ సరస్వతి నమ శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతయే నమ. పంచానముఖోద్భూతం పంచాక్షరమిది పంచసూత్రం జగద్ పంచాచార్య జగద్గురు శ్రీ శ్రీ మాతన్నపూర్ణ సహిత కదిరి పాపస్వామి దేవాలయం, నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండల కదిరి గ్రామంలో చంద్రగ్రహణ సందర్భంగా ఈరోజు స్వామివారికి మధ్యాహ్న కాలంలో స్వామివారికి కంకర అయిన తర్వాత అదేవిధంగా స్వామివారికి మళ్ళీ రాత్రి గ్రహణం అనేటువంటిది తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలు ప్రారంభమై రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ఉంటుంది. మళ్ళీ సోమవారం మధ్యాహ్న దాదాపుగా నాలుగైదు గంటలకు సంప్రోక్షణ చేసి ఆ తర్వాత అన్ని కూడా ఆలయ శుద్ధి చేసి భక్తులకు సర్వదర్శనం, అభిషేకాలు, అర్చనాలు ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈరోజు ఎంతో పవిత్రమైన చంద్రగ్రహణం తమ తమ శక్తి కొలదిగా స్వామివారి జపం కానీ లేదా స్వామివారి నామ సంకీర్తన కానీ స్వామి ఓం నమః పంచాక్షరి మంత్రం కూడా జపం చేస్తే సర్వ శుభాలు కలుగుతాయి. లోకా సమస్త సుఖినో భవంతు, సన్మంగళ భవంతు. ఓం శాంతి.